అండి అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో జాయిన్ అనే బటన్ ఉంటుందండి. మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత పక్కన జాయిన్ అనే బటన్ వస్తుంది. అందులో కనుక మీరు జాయిన్ అయితే కనుక త్రీ లెవెల్స్ అయితే ఉంటాయండి. త్రీ బ్యాడ్జెస్ అయితే ఉంటాయి. ఆ త్రీ లెవెల్స్లో సిల్వరు, గోల్డ్, డైమండ్ అనే లెవెల్స్ ఉంటాయండి. వాటిల్లో ఏదైనా సరే మీరు ఎంచుకొని మన ఛానల్కి హెల్పింగ్గా ఉండాలి అనుకుంటే కనుక, ఇలాంటి జెన్యున్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కనుక, మన ఛానల్కి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు అక్కడ జాయిన్ అనే బటన్ ద్వారా మన ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో త్రీ లెవెల్స్ అయితే ఉంటాయి, సిల్వరు, గోల్డ్, డైమండ్ లెవెల్స్. మీరు ఎంచుకునే దాన్ని బట్టి మనీ కూడా ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు కనుక అలాగ ఎంచుకున్న తర్వాత నాకు మెసేజ్ చేస్తే ఆ మెసేజ్కి వెంటనే కూడా మీ వరకు సపరేట్గా, మీరు అడిగిన క్వశ్చన్కి సపరేట్గా మీ వరకే వీడియో చేసి పంపిస్తామండి పూర్తి వివరాలతో. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయినట్టు కూడా మాకు కామెంట్ ద్వారా కూడా తెలుస్తుంది. మీరు పెట్టే కామెంట్లోనే మీరు ఏ లెవెల్లో జాయిన్ అయ్యారనేది మాకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీకు వీడియో అయితే వెంటనే మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. జనవరి నెల ఆసరా పెన్షన్స్ ఇంకా విడుదల కాలేదు. కారణం ఏంటి, మరి విడుదల ఎప్పుడు? మనకి ఈ తెలంగాణలో జనవరి నెల పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి. అప్డేట్ అయిపోయినాయి కానీ పదిహేనో తారీఖు లోపల అప్డేట్ అయిపోయినాయి కానీ మరి ఇంకా విడుదల చేయలేదు. విడుదల ఎప్పుడు అనేది కూడా ఎదురు చూస్తున్నారు చాలామంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రెండు మూడు రోజులు ఈ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి స్టార్ట్ చేస్తారంట అండి. రెండు మూడు రోజుల తర్వాత ఈ పెన్షన్స్ అన్ని బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిలీజ్ చేస్తారంట. అంటే ఇరవయో తారీఖు దాదాపుగా అవ్వచ్చండి. ఎందుకంటే ఈసారి లేట్ అవ్వదు, మ్యాక్సిమం ఇరవయో తారీఖు లోపలే కంప్లీట్ చేసేస్తారు. సో ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. జనవరి నెల ఆసరా పెన్షన్స్ మరొక రెండు మూడు రోజులు పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి స్టార్ట్ చేస్తారంట. మరి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇరవయో తేదీ లోపలే కంప్లీట్ చేసేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈ ఆసరా పెన్షన్స్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా పిన్ టు పిన్ మీకైతే తప్పకుండా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గరికి వస్తుందండి నోటిఫికేషన్ ద్వారా. సో ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.